యోహాను భక్తుడు ఒక మాట అంటాడు, అసలు యేసయ్య చేసిన కార్యాలు మొత్తం చరిత్ర రాస్తే ఈ భూమి మీద ఉన్న పేపర్లు కూడా చాలవంట, అంత ఉంటుంది చరిత్ర. అయితే క్లుప్తంగా రాసుకుంటూ వెళ్ళిపోయారు. మనం వాటిని అర్థం చేసుకోవాలంతే. యావత్ భూమి మీద ఒకని నుంచి సకల మానవుని సృష్టించాడంటే చరిత్ర అంతా చెప్పుంటాడు వరుసగా. ఇది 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 ఇలా వచ్చింది సృష్టి, ఇలా మనందరం కూడా ఆయనలో కలిగాము, ఆయన ద్వారా కలిగాము, ఆయన ద్వారా ఉనికి కలిగి ఉన్నాము. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం కలిగిందంటే క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత క్రీస్తు శకం నుంచి 1, 2, 3, 4 అనేది లెక్క కట్టుకుంటూ వచ్చారు. ఇప్పుడు పునీత్ కుమార్ అనే నేనున్నాను అనుకో, నా బర్త్డే, నా పుట్టినరోజు ఎప్పుడు అంటే ఆగస్టు 6వ తారీఖు 1979 క్రీస్తు శకం అనాలి. ఏమనాలి? ఎప్పటి నుంచి అంటే ఇప్పుడు నా మీద ఎవరిది ఎవరు పుట్టినరోజు పనిచేస్తుంది? యేసయ్య పుట్టినరోజు పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన వచ్చిన దగ్గర నుంచే విభజించబడింది, కాలాలు యుగాలు విభజించబడ్డాయి. క్రీస్తు పూర్వమైంది, క్రీస్తు శకమైంది. మీరు అవునన్నా కాదన్నా, వారు హిందువులైనా బౌద్ధులైనా సిక్కు మతస్థులైనా వేరే దేశం వాళ్ళైనా ఏరే దేశం వాళ్ళైనా క్రీస్తు శకం అనాల్సిందే. దేవునికి స్తోత్రం. అంటే ఆయన ఉనికి మన మీద పనిచేస్తుంది, యేసయ్య ఉనికి మన మీద పనిచేస్తుంది. అవునన్నా కాదన్నా, వాళ్ళు ఎవరైనా సరే దేవుళ్ళుగా చెప్పుకుంటున్నటువంటి వారైనా వాళ్ళు ఎప్పుడు పుట్టారంటే క్రీస్తు శకమా క్రీస్తు పూర్వమా అనాల్సిందే వాళ్ళు. అంటే ఏంది, మనందరి మీద ఎవరు ఉనికుంది? అదే చెప్తున్నాడు అక్కడ. ఏం చెప్తున్నాడు అక్కడ? అయ్యా ఒకసారి 26వ వచనం చదవండి. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చెల్లించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఉనికి ఆయన నుంచే మనం కలిగి ఉంది. నేను పుట్టానంటే నేను ఇప్పుడు ఒక 40 సంవత్సరాలు కలిగి ఉన్నాను అంటే క్రీస్తు శకం లెక్కేసుకుంటా వస్తే కానీ నాకు ఇప్పటికి వచ్చేటప్పటికి ఆ వయసు రాదు. మీ అందరు కూడా అంతే. ఈ భూమి మీద ఉన్న ప్రతి మానవుడు దగ్గర దగ్గర 800 కోట్ల మంది ఉన్నారు. వారందరి పరిస్థితి అంతే. క్రీస్తు శకం నుంచే లెక్కేయాలి. అంటే నీ మీద నా మీద యేసయ్య ఉనికుంది. దేవునికి స్తోత్రం.